దేవుని నామానికి వందనములు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి దేవుని పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశము ఏలియా ప్రార్థన అని చెప్పేసి అంశం ఇచ్చారు. బైబిల్ గ్రంథంలోని గొప్ప గొప్ప వ్యక్తులు ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల వచ్చింది. అందులో ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే ఎస్తేరు ప్రార్థన చేసేటప్పుడు గర్భఫలం నుంచి తను ఆవిడ విడుదల పొందింది. ప్రార్థన చేయగా ఆవిడకి గర్భఫలాన్ని దేవుడు ఇచ్చారనమాట. మోషే ప్రార్థన చేసినప్పుడు కూడా రిజల్ట్ అయితే వచ్చింది. వచ్చిందా రాలేదా? అదే విధంగా మనకి ఇప్పుడు ఇచ్చిన అంశాన్ని బట్టి అయితే ఏలియా ప్రార్థన గురించి మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. ఏలియా గారి గురించే నేను నాలుగే నాలుగు అంశాలు చెప్పేసి నేను ముగిస్తానన్నమాట. నాకొచ్చిన నాకున్న జ్ఞానంతోనే నేను ఆ నాలుగు మాటలు వివరించి ముగించదలుచుకున్నాను. దయచేసి ఎవరికైనా అర్థం కాకపోతే ఏమీ అనుకోవద్దు. అర్థమైన వాళ్ళు దేవుణ్ణి స్తుతిద్దాము, ఓకేనా? కాబట్టి ఏలియా ప్రార్థన. ఇశ్రాయేలు ఇశ్రాయేలుల ఆరవ రాజైన ఒమ్రీ చనిపోయాక అతని కుమారుడైన ఆహాబు ఇశ్రాయేలు దేశానికి రాజై ఉన్నాడనమాట. అయితే రాజై ఉన్నప్పుడు రాజయ్యాడు ఆయన. అతడు యెజెబెలును వివాహము చేసుకున్నాడు. ఆమె సీదోనీయులకు రాజైన హెర్బెయిలు కుమార్తె, ఓకేనా? ఈ విధంగా మనకి ఇశ్రాయేలులకు ఐదుగు ఐదుగురు రాజులు మున్ ఐదుగురు రాజుల తర్వాత ఆరవ రాజు అనమాట. ఎవరు? ఒమ్రీ. ఈ ఒమ్రీ అనే వ్యక్తి చనిపోయిన తర్వాత అతని కుమారుడు ఎవరు? ఆహాబు. అతడు ఇశ్రాయేలు దేశానికి రాజు అయి ఉన్నాడు అనమాట. రాజు అయి ఉండి పరిపాలన చేస్తున్నాడు. ఇశ్రాయేలు దేశానికి రాజు అయి ఉండి పరిపాలన చేసేటప్పుడు అతడు యెజెబెలును వివాహము చేసుకొని అతడు జీవితాన్ని సాగించేవాడు అనమాట. ఈ విధంగా ఆమె సీదోనీయులకు రాజైన హెర్బెయిలు కుమార్తె. ఆమె ఏ విధంగానంటే ఈ విధంగా సీదోనీయులకు రాజైన హెర్బెయిలు కుమార్తె ఆమెను ప్ర ఆమెను పెళ్లి చేసుకొని ఈ విధంగా తన జీవితాన్ని కొనసాగించేవాడు అన్నమాట. అయితే ఆహాబు బయలుదేవతలను మ్రొక్కుతూ పూజించుతూ వాటిని సేవించుచు విగ్రహారాధన చేస్తూ ఆయన తన తన పూర్వీకుల కంటే తన తన పూర్వీకుల కంటే తను చేయవలసిన పనులు కాకుండా చేయకూడని పనులు చేస్తూ తన తన జీవితాన్ని కొనసాగించేవాడు అనమాట. అయితే ఈ సందర్భం తర్వాత ఏం జరిగింది అని అంటే మొదటి రాజులు పదిహేడో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసినట్లయితే
ఇతడు గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
ఆ ఆ ఆ ఆ, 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 చాలు.
పిమ్మట యెహోవా
నేను చెప్పానుగా నాలుగు నా-, నాలుగు పాయింట్లు మీకు వివరిస్తానని చెప్పాను. ఫస్ట్ పాయింట్ ఏంటి అని అంటే ప్రార్థన, ఆ, ఏలి-, ఏలియా ప్రార్థన చేయగా అక్కడ ఏం జరిగిందో నేను మీకు చెప్తానన్నమాట. అసలు గిలాదు కాపురస్తులు సంబంధి అయిన ఎవడ ఎవరంట ఏలియా?
తిష్బీయుడైన ఏలీయా.
ఆ, తిష్బీయుడైన ఏలియా. ఆ, అతడు ఏం చేశాడు?
అహాబు నొద్దకు వచ్చి ఎవని సన్నిధిని నిలబడి ఇశ్రాయేలు దేవుడైన
ఆహాబు నొద్దకు వచ్చి ఎవని సన్నిధి నేను నిలువబడి ఉంటినో ఇశ్రాయేలు దేవుడైన ఆ జీ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము జరుగునుగాక అని చెప్పేసి అక్కడ ఏలియా ఎలాంటి డౌటు లేకుండా ధైర్యంగా చెప్పగలిగాడు.
నా మాట
ఎందుకు అనంటే ఆయన దేవుడు తట్టు ఉన్నాడు కాబట్టి ఆయన మాట ద్వారా అక్కడ కార్యము జరిగింది. ఆయన చేసిన ప్రార్థన ఏమని చేశాడు? అక్కడ కింద ఉందో చూడండి.
ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించి
ఆ మంచైనను వర్షమైనను ఏది కూడా అక్కడ పడదని చెప్పేసి ప్రకటించాడనమాట. అక్కడ ఎందుకు ప్రకటించాడు అని అంటే అదంతా మనం కింద అధ్యాయంలో చూస్తామన్నమాట. అక్కడ ఆయన ఏలియా ఏ విధంగానైతే ప్రకటించాడో అక్కడ జరిగిందా లేదా?
జరిగింది.
కాబట్టి ఫస్ట్ పాయింట్ మీకు అర్థమైందా? ఈ విధంగా ఏలియా ప్రకటించిన విధంగా అక్కడ మంచైనను పడలేదు, వర్షమైనను పడలేదన్నమాట.
వర్షమైనను
ఎందుకు అనంటే దేవుడు తను ఏదైతే అక్కడ దేవుణ్ణి కోరుకుంటున్నాడో దేవుడు తన పక్షాన చేస్తున్నాడు అక్కడ. అది ఏదైనా సరే వర్షం పడాలి అని అంటే పడిద్ది, పడకూడదు అని అంటే పడదనమాట. ఎందుకు అని అంటే దేవుని హస్తము అతనికి తోడుగా ఉన్నదనమాట ఏలియాకు. ఎందుకు ఏలియాకు అంత ఇదిగా ఉంది ప్రార్థనా శక్తి, మరి దేవుని కా-, దేవుని కార్యాలు ఆ విధంగా జరుగుతున్నాయి అని అంటే దేవుని ఆయన హత్తు పెట్టుకొని ఉన్నాడు కాబట్టి దేవుని సన్నిధిలోని ఆయన దేవుని మాట ప్రకారము నడుస్తున్నాడు కాబట్టి ఆయనకి కార్యాలు జరుగుతున్నాయి. అదే విధంగా కూడాను మన జీవితంలోని మనం కూడా దేవుని సన్నిధిలోని ప్రతిదీ కూడాను ఏలియా ఏ విధంగానైతే పట్టుదలతో ప్రార్థనతోని మరి దేవునికి దగ్గరగా ఉండి ప్రార్థన చేసి ప్రతిదీ కూడాను దేవుని జీవము తోడుగా మరి ప్రకటిస్తున్నాడు. అదేవిధంగా మనము ఉన్నట్లయితే మన జీవితాలలో జరగాల్సిన అద్భుత కార్యాలు కంపల్సరీగా జరుగుతాయి అన్నమాట. ఇంకొకటి చూసినట్లయితే అక్కడ దే ఆ, ప-, ఆ, వర్షమైనను మంచైనను పడదని చెప్పేసి అక్కడ చెప్పాడు కదా. తర్వాత అక్కడ రెండో వచనంలో చూడండి, పిమ్మట యెహోవా వాక్కు ఆ,
అతనికి ప్రత్యక్షమై, నీవు అచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము.
ఆ, ఆ,
ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను.
ఉమ్, ఆ.
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. కొంతకాలమైన తరువాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయెను.
ఓకేనా? ఇప్పుడు ఏలియా అక్కడ ప్రా వా అక్కడ మంచైనను సరే వానైనా సరే రాకుండా ఉండాలని ఆజ్ఞాపించినప్పుడు అక్కడ ఏ విధంగా ఉంది? మంచు పడదు, వా వాన రాకపోతే ఎలా ఉంటుంది అక్కడ? ఎవరైనా ఉండగలుగుతారా? ఎవరూ ఉండలేరు. కానీ దేవుడు తర్వాత ఏలియా అతనిని ఆశీర్వదించి అతనిని దేవుడు పట్టుకున్నాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఏలియాని మరొక ప్రాంతానికి వెళ్ళమని చెప్పి ఆయన ఆయనకు ఆజ్ఞాపించాడంట. ఎక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు అతన్ని?
యోర్దానునకు ఎదురుగా కెరీతు వాగు దగ్గర.
యోర్దాను నది దగ్గరికి, కెరీతు వాగు దగ్గరికి, యోర్దాను నాకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గరికి వెళ్ళమని చెప్పేసి దేవుడు తనకి ఆజ్ఞాపించాడు అనమాట.
కెరీతు
ఆజ్ఞాపించినప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆహారం కానీ నీరు కానీ ఎవరి ద్వారా దేవుడు ఇచ్చాడు అని అంటే కాకులతోని ఇచ్చాడు అనమాట. అదే దేవుడు ఏమని చెప్తున్నాడు? ప్రతిదీ కూడాను ఆయనకు దేవుడు అతను దీవించు, ఎక్కడికి వెళ్ళినా కానీ అతను ఇబ్బంది పడకుండా, ఏలియా ఎక్కడ వెళ్ళినా సరే తను ఇబ్బంది పడకుండా ఆహారం ద్వారా కానీ నీటి ద్వారా కానీ ఏదైనా సరే ఏలియాకు సమృద్ధిగా దేవుడు ఇస్తున్నాడు. అక్కడ వాన పడదు, నీరు రాదు, మంచు పడదు, ఏమీ పడదు. కానీ అక్కడ ఉండగలరా జనాలు? ఎవరు ఉండరు. కానీ మరి ఏలియా కూడా ఉండాలి అని అంటే ఉండలేడు కదా. కాబట్టి దేవుడు యొర్దాను దగ్గరనున్న కెరీతు నది దగ్గరికి నువ్వు వెళ్ళుము, నేను అక్కడ నీకు ఆహారము నీటిని అన్నీ కూడా నీకు సిద్ధము చేస్తాను. అది ఏ విధంగా చేశాడో కూడా చూశారు కదా. కాకుల ద్వారా దేవుడు ఆహారాన్ని నీటిని ఏలియాకు మరి ఇవ్వటం జరిగిందనమాట. అదే విధంగా మన జీవితంలో కూడాను మనము ఏ విధంగానైతే ఉంటున్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లు అయితే దేవుడు ఏమంటున్నారు అని అంటే, మీరు నా యందు విశ్వాసము ఉంచి ప్రార్థన చేసిన యెడల ఏలియాకి నేను ఏ విధంగా కాకుల ద్వారా ఆహారాన్ని ఇచ్చానో, సహాయము చేశానో, అదే విధంగా నేను మీకు కూడా చేస్తానని చెప్తున్నాడు అనమాట. ఏలియా లాంటి ప్రార్థన మనలో ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఈ ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకి ఈ విధంగా ఒక అవకాశాన్ని కలుగ చేశాడు కాబట్టి మరి మనం కూడా ఒక సిద్ధపాటుని కలిగి ఒక మన మంచి మనసుతోని మనము ఈరోజు ముందుకు మనం వెళ్ళగలగాలి. తర్వాత చూసినట్లయితే మరి దేవుడు ప్రత్యక్షమై ఇలాగ చెప్పిన తర్వాత యెహోవా చేశాడా లేదా? చి ఏలియా చేశాడా లేదా?
చేశాడు.
చేశాడు. తర్వాత మూడో పాయింట్కి వచ్చినట్టయితే ఇక్కడ చూడండి, నాలుగు ఎనిమిదో అధ్యాయం వచనంలో ఉంటదన్నమాట.
అంతటా యెహోవా అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము.
ఆ, ఆ,
నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. అందుకు అతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవలి యొద్దకు రాగా ఒక ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను.
ఆ.
ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనా లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్టు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము.
ఆ, చాలు. ఇక్కడ మంచైనను నీరైనను పడని ప్రాంతంలోని అతను ఏ విధంగానైతే ఆహారాన్ని నీటిని తయా ఇచ్చారో, తర్వాత దేవుడు అక్కడ ప్లేస్ అనేది ఎండిపోయింది. అంటే ఆ వాగు అనేది ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఏమన్నారు అని అంటే, దేవుడు ఇక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళమన్నాడు?
సీదోను పట్టణ సంబంధమైన సారెపతు
సీదోను పట్టణానికి వెళ్ళమన్నాడు. ఇప్పుడు ప్లే మనకి నీళ్లు రాకపోతే మనం ఎక్కడికి వెళ్తాము? మినరల్ వాటర్ తెచ్చుకోవడానికో లేకపోతే మన ప్రయత్నం మనం చేసుకుంటాము. నీళ్లు మనకు పంపులు, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పంపులు రాకపోతే మన ప్రయత్నం మనం చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు అక్కడ ఏమన్నాడు దేవుడు? అక్కడ ఎండిపోయింది, అక్కడ ఎండిపోయిందని కూడా మనకి ఇచ్చాడు చూడండి ఒకసారి అది.
కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను.
ఆ, ఆ, అది కొంతకాలం అయిన తర్వాత ఏం జరిగింది? అక్కడ నీరు మొత్తం ఎండిపోయింది అనమాట. ఎండిపోయిన తర్వాత దేవుడు ఏ విధంగా మరి ఇటు ఏలియాకి ఏమని చెప్తున్నాడు అని అంటే, ఇక్కడ చ-, ఇప్పుడు చదివిందంతా కూడాను మనకు ఆల్రెడీ ముందు ఇంతకుముందు మనకి మన దైవజనులు చెప్తూ ఉండేదన్నమాట. ఏ ఎక్కడికి వెళ్ళమని చెప్పారు?
సీదోను పట్టణ సంబంధమైన సారెపతు
సీదోను పట్టణానికి వెళ్ళమని చెప్పారు. అక్కడికి వెళ్ళినప్పుడు సారేపతి విధవరాలు అనే ఒక ఆవిడ ఉంటుంది. ఆల్రెడీ ఆవిడకి దేవుడు ప్రేరేపణ కలుగజేశాడు, ఇలా ఒక వ్యక్తి వస్తాడని చెప్పేసి ఆయనకి ఇలా పెట్టాలి అని చెప్పేసి ఆవిడకి తెలిసిపోయింది అనమాట. అంటే దేవుడు ఆమెకి చెప్పటం జరిగింది. అది ఎవరికి చెప్పారు దేవుడు? ఏలియాకి చెప్పారు. నేను అక్కడ ఒక మనిషిని సిద్ధం సిద్ధపాటు చేస్తున్నాను, అక్కడికి వెళ్ళుము నువ్వు అని చెప్పేసి ఏలియాతో మాట్లాడిన తర్వాత ఏలియా ఏం చేశారంటే అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆమె ఆయన ఏమంటున్నారు అక్కడ ఏమన్నా ఇక్కడ చూడండి ఏమంటున్నాడు ఆయన,
త్రాగుటకై పాత్రలో కొంచెం నీళ్ళు పాత్రలో కొంచెం నీళ్లు
త్రాగుటకై నాకు పాత్రలో కొంచెం నీరు ఇవ్వము, తినుటకు నాకు
రొట్టె ముక్కను నీ చేతితో తీసుకుని రమ్ము.
తీసుకొని నాకు ఇవ్వమని చెప్తే ఆవిడ ఏమని సమాధానం చెప్పింది?
తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నాకు
ఆ ఆవిడ ఆయన అడిగినప్పుడు నాకు తొట్టిలో కొంచెమే పిండి ఉంది, బుడ్డిలో నూనె కొంచెమే ఉందయ్యా, నేను చనిపోయిన నేను చనిపోవటానికి ముందే నా కుమారుడికి పెట్టుకోవాలని చెప్పేసి కొంచెం సంభాషించింది ఆయనతోని. ఆయన ఏమన్నాడు అని అంటే, ఇప్పుడు ఎవరైనా వచ్చామో అనుకోండి, మనం లేకుండా అయితే మనం పెట్టలేం కదా, ఎవరికైనా సరే మంది మనం చూసుకున్న తర్వాతనే ఎదుటి వాళ్ళకి పెట్టగలుగుతాము. అదే విధంగా తను ఏమందని అంటే, నేను చచ్చిపోకముందే నా బిడ్డకి నాకు కూడాను ఇదే ఉందని చెప్పేసి ఆవిడ మాట్లాడటం జరిగిందనమాట. అయితే అప్పుడు మాట్లాడిన తర్వాత ఆయన ఏమన్నారు అని అంటే, భయపడవద్దు, నీవు పోయి నీవు చెప్పినట్లు చేయుము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట వేసి నా యొద్దకు తీసుకొని రమ్ము అని చెప్పింది అనమాట. అయితే ఆమె ఏం చెప్పింది? ఆయన నువ్వు భయపడనవసరం లేదమ్మా, ముందు వేసిన దాంట్లోని నాకు పెట్టమని ఆయన అడిగారు. ఆయన అడిగితే ఏమందని అంటే, తను ఇవ్వనని చెప్పలేదు, నేను వెయ్యను అనలేదు, నా నా పిల్లోడికి కావాలి కదా, నేను నీకు ఎలా ఇస్తానని వాదించలా. ఆవిడ ఏం చేసింది? ఆ దేవుడు చెప్పినట్టుగానే ఆవిడ ఏం చేసిందని అని అంటే వేసిన మొదటి అప్పంలోనే అతనికి తీసి పెట్టింది. తీసి పెట్టిన తర్వాత ఏం జరిగింది అక్కడ?
భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదు.
హల్లెలూయా. ఏం జరిగింది అని అంటే ఆవిడ సనుక్కోకుండా గొనుక్కోకుండా ఆ రొట్టెలో ఉన్నదే తను ఏం చేసిందంట, ఏలియాకి తీసి పెట్టగా ఆయన ఏం చేశాడు? భూమి మీద కురిపించు వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలుల దేవుడని యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను.
బుడ్డిలో ఉన్న
ఓకేనా? ఏదైనా సరే మనం మనస్ఫూర్తిగా చేసాము అని అంటే మనకు మనస్ఫూర్తిగా దేవుడు రిజల్ట్ కూడా అలానే ఇస్తాడు. అది ఏ విషయంలోనైనా సరే, అది ఎందులోనైనా సరే. మా ఎందుకు అనంటే సారెపతు విధవ విధవరాలు వెనక ముందు సనుక్కోకుండా ఆవిడ ఏం చేసిందంటే ఉన్న దాంట్లోనే, తనకు కలిగిన దాంట్లోనే తన వచ్చిన ఏలియా ఏలియాకి ఇవ్వటంతో దేవుడు అత్యధికంగా ఆమెని ఆశీర్వదించాడు అనమాట. ఆశీర్వదించిన తర్వాత చూడండి ఆవిడకి ఏం జరిగింది, ఒక శ్రమ వచ్చి పడింది. అవునా కదా? ఆవిడకు ఒక శ్రమ వచ్చి పడింది తెలుసా మీకు?
అటు తర్వాత
అదే అధ్యాయంలో ఉంటుందన్నమాట. ఆవిడకు ఒక శ్రమ వచ్చి పడింది, తన కుమారుని ద్వారా తనకు ఒక శ్రమ వచ్చి పడటంతో దాంట్లో నుంచి కూడా దేవుడు మంచి విడుదలను దయచేశారనమాట.
అటు తర్వాత
అది ఏంటి అని అంటే ఆ, ఆ ఇంటి యజమానుడు ఆ,
అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలువజాలనంత వ్యాధి గలవాడాయెను.
ఆ, ఆ, ఆ,
ఆమె ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రానిమిత్తమేమి?
ఆ, నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా అతడు
నా పాపమును నా నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా మనవి చేయగా అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి.
ఆ.